హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజిటబుల్ బిర్యాని అండి. వెజిటబుల్ బిర్యాని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. చూస్తుంటేనే నోరూరించే వెజిటబుల్ బిర్యాని అండి ఇది. మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇవి మసాలా దినుసులండి. లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, షాజీరా, జీడిపప్పు, యాలుక్కాయి, జాజికాయ, జాపత్రి అండ్ బిర్యానీ ఆకండి. ఇవి బిర్యానీలోకి మసాలా దినుసులండి. అదేవిధంగా ధనియాలు, నువ్వులు, మిరియాలు, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి అండి. ఇవి రోజు తింటే వేడి చేస్తుంది, కానీ మనం ఎప్పుడన్నా సండేస్ కానీ అట్లా వీక్లీ టూ ట్వైస్ కానీ చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి, గరం మసాలా, మిల్ మేకర్ అండి. అది మిల్ మేకర్. మిల్ మేకర్ తిన్నా చాలా మంచిదండి. హై ప్రోటీను, వెజిటేరియన్లో హై ప్రోటీన్ ఉంటుందండి మిల్ మేకరు. అప్పుడప్పుడు తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు వెజిటేబుల్స్ అండి. పచ్చిమిర్చి, టమోటా, క్యారెట్, ఉల్లిపాయ అండ్ బంగాళదుంప. ఇవి వెజిటేబుల్స్ అండి. నేను ఇంతవరకు వేస్తాను. బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకునేదాన్ని. బీన్స్ నాకు అందుబాటులో లేవండి, అందుకని బీన్స్ వేయట్లేదు. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇవి మూడు కూడా ఈ వెజిటేబుల్ బిర్యానీలో వాడతానండి. కరివేపాకు తిన్నా చాలా మంచిదంటారు కదా, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక ఐటెం బియ్యం అండి. మనం బియ్యంతోనే కదా బిర్యానీ చేస్తాము. బియ్యం ఇవన్నీ చక్కగా వెజిటేబుల్స్ అన్నీ ఇలా నీట్గా కడిగి పెట్టుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అవన్నీ చెక్కు తీసి నీట్గా కట్ చేసుకున్న తర్వాత బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. క్యారెట్ పిల్లలకి చాలా మంచిది కదండి, అది కూడా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు అండ్ వెల్లుల్లిపాయలండి. ఇలా కడిగి శుభ్రంగా చెక్కు తీసుకొని ఉంచుకున్నాను. అల్లం కూడా అజీర్తి చేయకుండా ఉంటుందండి. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. అల్లం ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు తిన్నా మంచిది. ఇది వారానికి ఒకసారి తిన్నా చాలా మంచిదండి, అజీర్తి లేకుండా అట్లా. ధనియాలు, ఇక్కడ నేను చేత్తో వేస్తున్నాను కదండి, ఏదైనా వన్ స్పూన్ అండి, ధనియాలు వన్ స్పూన్ అట్లా వేసుకోండి. నువ్వులు వన్ స్పూన్. నువ్వులు తిన్నా చాలా మంచిదండి, అది కూడా కొంచెం మన ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇవి జీడిపప్పు అండి. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, కొంచెం ముక్క కొబ్బరి వేసుకోవచ్చు. కాకపోతే బిర్యానీ కొంచెం చప్పగా ఉంటుంది, అందుకని నేను వేయనండి, కొంచెం కారంగానే ఇష్టం మాకు. మిరియాలు మిరియాలు మాత్రం ఐదారు చాలండి, స్పూన్ వద్దు. జీలకర్ర అవి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నెయ్యి కొంచెం వేసుకొని ఆ తర్వాత ఆయిల్ కూడా హాఫ్ హాఫ్ వేసుకుంటే బాగుంటుంది. మామూలుగా అయితే మనం కూరలు ఆయిల్తో చేస్తాం కదండి, ఇది కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని సగం నెయ్యి సగం ఆయిల్ వేస్తానండి. ఇప్పుడు బిర్యానీ దినుసులు అంటే మసాలా దినుసులు అన్నీ స్లో మంట మీద వేయించుకోండి. కొంచెం మంట తగ్గించేసి ఆ సన్న మంట మీద అలా నీట్గా వేయించుకోండి. అలా వీడియోలో చూపించే విధంగా చక్కగా నీట్గా వేయించుకోండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు ఇది. వారానికి ఒక్కసారి ఖచ్చితంగా చేస్తానండి. ఎక్కువగా సండే చేస్తాను. సండే పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, కొంచెం స్కూలు హడావడి ఉండకుండా ఉంటుందని సండే పెట్టుకుంటాను. అవి చక్కగా వేగిపోయినాక ఇలా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి. అలా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ ఆ వేయించిన మసాలా దినుసుల్లో వేసేసి, మసాలా దినుసులు ఎందుకు స్లో మంట మీద వేయించమన్నానంటే ఆ మసాలా అనేది అందులోకి దిగుద్దని నూనెలోకి అలా సన్న మంట మీద వేయించుకోమన్నానండి. ఈ వెజిటేబుల్స్ వేసినాక కొంచెం మంట ఫ్లేమ్ పెంచుకోవచ్చు, మరీ ఫుల్ మంట కాదు కానీ కొంచెం పెంచుకోండి. అందులో ఊరికే ముక్కలు పట్టడానికి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని కలిదిప్పుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక చూపించాం కదండి, అవన్నీ కొంచెం వాటర్ అలా పోసుకొని మిక్సీ పట్టుకుందామండి. మెత్తగా అట్లా మిక్సీ పట్టుకుందాం. ఇవి పక్కన పెట్టేసుకోండి. అన్నీ అట్లా మెత్తగా అయిపోయినాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడే వేయొద్దండి. ఆ వెజిటేబుల్స్ చూసారా మగ్గిని చక్కగా. అలా మగ్గినాక ఎంత చక్కగా ఉడికినాయో చూడండి. మనం గనక కొంచెం అలా స్లో మంట మీద చేయించుకుంటే ఏది మాడిపోకుండా చక్కగా ఈవెన్గా వేగి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఎసరు పోసుకుందామండి. మీరు ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అన్నమాట. ఆ వాటర్ పోసినాక ఇంకా ఫ్లేమ్ పెంచేసుకోవచ్చండి, ఫుల్ మంట పెట్టేసుకోవచ్చు. అందులోనే కొంచెం గరం మసాలా, గరం మసాలా వేసేసుకోండి. గరం మసాలా ఎప్పుడైనా కొంచెం వేయండి, మరీ ఎక్కువగా వేస్తే చిరు చేదు వస్తుంది. అందుకని ఆ మసాలా ఆ ఫ్లేవర్ తగిలే రకంగా. తర్వాత ఇది పుదీనా అండి. పుదీనా కూడా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, నేను సరిపోని చూపిస్తున్నాను. కొత్తిమీర, అదేవిధంగా ఈ నీళ్ళల్లోనే మిల్ మేకర్ అండి, నానబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టుకోండి. మనం బిర్యానీ స్టార్ట్ చేసేటప్పుడు మిల్ మేకరు కొంచెం అట్లా నానబెట్టుకున్నాక ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఎసర ఎసరులో వేసుకున్నాక అందులోనే సరిపోని ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని బాగా అలా మరిగనిచ్చినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందాక రుబ్బి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా బాగా మరగనిచ్చి గెంటితో కలిదిప్పుతూ మరగనివ్వండి. అప్పుడు ఆ ఫ్లేవర్లన్నీ చక్కగా ఆ నీళ్ళల్లోకి దిగుతాయండి. ఒక నిమిషం అట్లా మరగనిచ్చినా చాలా బాగుంటుంది. ఇప్పటిదాకా మనం అల్లం వెల్లుల్లి ధనియాలు అదంతా ఆ పేస్ట్ వేయలేదు కదండి, ఇప్పుడే కదా వాటర్లో వేసింది. అందుకని కొంచెం సేపు అలా మరగనివ్వండి. మరగనిచ్చినాక చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుందాం. కాసేపు మరిగిన వాటర్లో అట్లా బియ్యాన్ని కూడా వేసేసుకుందాం. ఒకటికి రెండు బియ్యం ఒక గ్లాస్ అయితే రెండు గ్లాసులు వాటర్ సరిపోతాయండి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళు కుక్కర్లో పెట్టుకోవచ్చు, విడిగా పెట్టేవాళ్ళు విడిగా పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్ పెట్టనండి. నాకు ఒకసారి ఎందుకనో కానీ పైన ఉడికింది కానీ అడుగున ఉడకలేదండి. అందుకని అప్పటి నుంచి నేను కుక్కర్ పెట్టట్లేదు. అది ఎందువల్లనే తెలియదు, ఎప్పుడో ఒకసారి రెండుసార్లు అలా జరిగింది. అందుకని ఎందుకైనా మంచిదని నేను విడిగానే వండుకుంటాను. అట్లా చక్కగా మళ్ళీ స్లో మంట పెట్టేసుకొని కలిదిప్పేసుకొని అలా మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకోవచ్చు, ఒకటి రెండు సార్లు అలా కలుపుకోవచ్చు. ఇది చూసారా ఎంత చక్కగా ఉడికిందో. మనం కుక్కర్ పెట్టకపోయినా విడిగా అయినా గుర్తుంచుకోండి, స్లో మంట పెట్టి అలా మూత పెట్టాలండి. అప్పుడు చక్కగా మగ్గుద్ది. మనం గనక ఫుల్ మంట పెట్టామనుకోండి ఆ మెతుకు పలుకు పలుకుగా ఉంటుంది, మనకి ఆవిరైపోద్దండి నీ నీరు. అందుకని నీరు తగ్గుద్ది అనమాట. అట్లా స్లో మంట పెట్టుకామనుకోండి చక్కగా నీట్గా అట్లా చక్కగా ఉడుకుద్ది అనమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అదేవిధంగా నా ఛానల్లో రవ్వ పులిహార ఎలా చేయాలో కూడా చూపించానండి. కేసరి, సేమియా కేసరి, రవ్వ పులిహార అవన్నీ నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే అవి విజిట్ చేయొచ్చు.
అదేవిధంగా ఆ వీడియోస్ కూడా రెస్పాన్స్ చాలా బాగుందండి. చాలా చాలా thanks. ఇలా డెకరేషన్ చేయించండి. మన ప్లేటింగ్ బాగుంది కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. అదేవిధంగా మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thank you అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you, thank you so much.